కి ఇది లెస్ దెన్ ఫైవ్ కూడా వస్తుంది ఇంకా తగ్గే అవకాశం ఉంది నిన్న ఈ సమయానికి చూస్తే ఇంకా ముందు చూస్తే పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ వచ్చేది ఈరోజు దగ్గర దగ్గర ఆరు పాయింట్ ఐదు పడిపోయేది సగానికి పడిపోయింది రేపటికి ఇంకా తగ్గే అవకాశం వస్తుంది అది వస్తాను ఏం చేయాలో మనం అనలైజ్ చేస్తాం మీరు చెప్పిన సమస్యకి ఇప్పుడు చాలా రిలీఫ్ వచ్చింది ఇంకంత ప్రమాదం వస్తుంది అనుకోవడం లేదు విల్ గివ్ రిపోర్ట్ టుమారో ఆర్ డిస్కసింగ్ విత్ అవర్ పీపుల్ విల్ ప్రిపేర్ రిపోర్ట్ విల్ సెండర్ టు సెంట్రల్ గవర్నమెంట్ ఫర్ అసిస్టెన్స్ ఎన్ని ఇండ్లు మునిగిపోయినా ఆయన కాదు చాలా ఇండ్లు దెబ్బతిన్నాయి సబ్మర్జెన్స్ వచ్చింది మళ్ళీ నీళ్లు వెళ్ళిపోయినప్పుడు వచ్చేస్తూ ఉంటుంది ఇంట్లో చాలా వరకు ఇబ్బంది కలిగింది ఇంట్లో ఉండే వస్తువులన్నీ దెబ్బతిన్నాయి వెహికల్స్ దెబ్బతిన్నాయి అవన్నీ అనలైజ్ చేస్తున్నాం లో అన్నీ వస్తాయి మనకు ఏది అందుకే దానికి కూడా ఏం చెప్పామంటే క్యాటిల్ ఏవైతే చనిపోయినాయో అవన్నీ కూడా ఎక్కడికక్కడ డిస్పోజ్ చేయాలి వెటనరీ డిపార్ట్మెంట్లో కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి అవంతా కూడా ఈ సాల్ట్ అవన్నీ వేసి అక్కడనే బరీ చేయాలని దగ్గరలోనే అది కూడా ఒకసారి పెట్టాం రేపు ప్లూక్లైన్స్ పెట్టి అవన్నీ బరీ చేస్తాను ఓకే అదే మరి ఫార్డర్ కూడా పశువులకి అది కూడా ఉంది దాన్ని కూడా నేను ఈరోజు మా నోటీస్ రాలేదు ఉన్నాయి కానీ అంత విజిబుల్గా రాలేదు విల్ ఫోకస్ దాట్ రేపు వెళ్ళి అది కూడా ఫోకస్ చేస్తాం అదే మరి వరదల్లో ఒక విద్యుత్ ఆపడానికి వచ్చినటువంటి వెళ్ళినటువంటి ఒక లైన్ మ్యాను పవర్ షాక్ వచ్చి మొన్నే అతనికి డిపార్ట్మెంట్ ఇరవై లక్షలు ఇస్తుంది గవర్నమెంట్ కూడా ఒక పది లక్షలు ఇచ్చి ముప్పై లక్షలుగా ఇచ్చి ఆయనకు న్యాయం చేస్తాం ఇంకో పక్క గోదావరి లెవెల్ కూడా కొద్ది కొద్దిగా నలభై ఒకటికి వచ్చింది దాన్ని కూడా మానిటర్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు ఇది బ్రాడ్గా అవి కూడా చెప్పాను మహాప్రస్థానం వెహికల్స్ అన్ని పెట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేసి వాళ్ళ ఫ్యామిలీస్ అప్ప చెప్పమని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు ఈరోజు ఓకే ఇంకొకటి కూడా మళ్ళీ అప్పీల్ చేస్తున్నా ఈరోజు చాలా మంది ముందుకు వచ్చారు ఆ పేర్లు కూడా ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తున్నాం కొంతమంది వన్ క్రోర్ అని యాభై లక్షలని పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తున్నారు ఈ సీఎం రిలీఫ్ కింద ప్రత్యేకంగా విజయవాడలో వచ్చిన వరదల పైన ఈ నగరంలో జరిగినటువంటి డ్యామేజ్ పైన అందరినీ సహకరించి మనం కోరాం చాలామంది వస్తున్నారు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు నేను ఒకటే అందరినీ కోరుతున్నా ఇక్కడ విజయవాడలో ఉండేవాళ్ళు కూడా ఆ స్ఫూర్తి రావాలి మనతో ఉండేవాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మానవతా దృక్పథంతో మన బాధ్యతగా మనం అందరం కూడా సహకరించే పరిస్థితి రావాలి అందరూ ఏ విధంగా మీకు తోచిన విధంగా వాళ్ళను కూడా ఆదుకోవడానికి ముందుకు రండి అదే మరిగా కొండే బాధితులు కోరుతున్నా మీరు కూడా తొందరపడాల్సిన పని లేదు అందరికీ న్యాయం చేస్తాం ఇప్పటికే మీరు చూశారు మూడో రోజు చరిత్రలో ఇంత పెద్ద విపత్తు ఎప్పుడూ రాలేదు కానీ ఆ విపత్తును ఆదుకోవడం కూడా ఎంత సమర్థవంతంగా చేసామో మీరు చూశారు రోజు ఒక ముఖ్యమంత్రిగా మీరు చూస్తే ఒక నాలుగున్నర ఐదు గంటలు ప్రొక్లైన్లో వెళ్ళాను వెళ్ళానంటే నాకు వాస్తవ పరిస్థితులు ఏ ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడికి పోవాలంటే వేరే మార్గం లేదు నేను హెలికాప్టర్లు వెళ్ళొచ్చు కానీ హెలికాప్టర్లు వెళ్తే పైన చూసేదానికి అవకాశం ఉంటుంది డెప్త్కి పోలేము డెప్త్కి పోవాలంటే ప్రజలతో ఇంటరాక్ట్ అయితే తప్ప సాధ్యం కాదు అందుకని రోడ్డు మీద వచ్చి నేను చూశాను రిమోట్ ఏరియాస్కి ఎవ్వరూ పోలేని ప్లేసెస్ కూడా వెళ్ళాను ఈరోజు అవన్నీ కూడా స్టడీ చేశాను ఆ విషయాలని మా వాళ్ళతో షేర్ చేసుకున్నాను మా వాళ్ళు కూడా చాలా వరకు ఆల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అయ్యారు రేపు ఎల్లుండో మీకు చాలా వరకు నార్మల్స్ ఇవ్వడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తున్నాం తీసుకొస్తాం థ్యాంక్ యూ అవి కూడా పెట్టాం డిజిటల్ పేమెంట్ పెట్టాం క్యూఆర్ కోడ్ ఇచ్చాం అవన్నీ కూడా వర్కౌట్ చేసి ఎప్పటికప్పుడు మీడియాకి ఇస్తున్నాం పేపర్లో ఇస్తాను ఎలక్ట్రానిక్ మీడియాకి ఇస్తాం అది మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా పెడతాను ఇప్పుడే మీ అందరికీ ఇది సోషల్ మీడియాలో కూడా పెట్టి అందరికి కూడా ఇది మీకు కూడా షేర్ చేస్తాం మీడియా కూడా షేర్ చేస్తున్నాం యా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు కూడా అనౌన్స్ చేశారు వారికి కూడా మనస్ఫూర్తిగా పార్టీ తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు ఇచ్చారా లేదు రియల్గా అది లేదు చేశారా ఓకే అక్కడ కూడా ఇచ్చారు ఓకే గుడ్ నాకైతే ఐడియా లేదు వాళ్ళు చేశారు అందుకే బుడమీర్ని సెట్ చేస్తున్నాం ఇంకా ఆ పరిస్థితి రాకూడదు ఏమేమి ప్రికాషన్ తీసుకోవాలో అన్ని ప్రికాషన్స్ ఆయన వార్ ఫుట్ తీసుకుంటున్నా గేట్లు మూసేస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని కాదు ఆ సైడు ఈ సైడు దాని మీద ఆ బ్రీచ్ ఉంది ముందు ఆ బ్రీచ్ క్లోజ్ కావాలి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బ్రిచ్ పడింది ఇప్పుడు కూడా బుకాయి ఇస్తున్నారు బుకాయింపులొద్దు నేను వచ్చి ఎనభై రోజులు అయింది ఎనభై రోజుల్లో మా వాళ్ళు దాన్ని డయాగ్నస్ చేయలేకపోయారు రెండోది అన్ఎక్స్పెక్టెడ్గా హెవీ రెయిన్స్ వచ్చాయి మీ మానవ ఫెయిలూర్ రెండో పక్కన ఇది ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏదో మా మీద నెడుతుందని ఎవరి మీద నెట్టక్కర్లా మీరు చేసినటువంటి నిర్వాహకం ఈరోజు రాష్ట్రాన్ని వెంటాడుతూ ఉంది ప్రజలకు అన్ని ఇబ్బందులు వచ్చాయి ఇది ఒకటే కాదు అడుగడుగున అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్ అయింది ఒక మాట చెప్పాలంటే ఒక వెంటిలేటర్ పైన పెట్టే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రాన్ని అందుకని ఒక పక్క ఆర్థిక ఇబ్బందులు ఒక పక్క అడ్మినిస్ట్రేషన్ డిఫంక్ట్ కావడం డిపార్ట్మెంట్స్ పని పనిచేయకుండా పోవడం ఇంకొక పక్క తప్పుడు పనులు చేయడం ఇంకొక పక్కన మీరు చూస్తే ఎక్కడికక్కడ బురుజల్లే కార్యక్రమం చేయడం ఇలాంటివన్నీ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇవన్నీ ఎక్కడ క్షమించే పరిస్థితి ఉండదు ప్రజల్లో కూడా చైతన్యం తీసుకొస్తాం ఒకటే గుర్తుపెట్టుకోండి రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్షణాలు ఒక్క లక్షణం కూడా ఈ పార్టీకి లేదు నేను చాలా పార్టీలు చూశాను నలభై ఐదు సంవత్సరాల్లో ఏ పార్టీ ఎలాంటి పార్టీ ఉండదు ఒక రౌడీలను పెట్టుకొని గూండాలను పెట్టుకొని రాజకీయ పార్టీ నడపాలి నేరాలు ఘోరాలు చేయాలంటే కుదరదు ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను నిన్న ఈరోజు ఎప్పుడు చూస్తున్నాను ఇంకా బుకాయిస్తున్నారు బుకాయింపులు మానండి వాస్తవాలకు రండి థ్యాంక్ యూ No. One question in English. Yeah. Uh, it's okay, it's okay. I'm heading. No, no. Sir, let it no. come. I'm John the Amikurish and Arachna Baguna. Sir, thank you so much to speak because Sir you've taken stock of the situation on ground. Uh, today you've also travelled across various locations. Primarily a lot of low-lying areas the government telling to go ahead and look into all the repercussion measures. Now, every person we want to reach, last mile, even.